ఎప్పుడైనా పాలు విరిగిపోతే ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. చాలా అంటే చాలా రుచిగా విరిగిన పాలతో తయారు చేసుకునే రెసిపీ కోసం పాలు విరిగినప్పుడు ముందుగా మనం ఆ విరిగిన పాలని ఫిల్టర్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫిల్టర్ దాంట్లో అయినా వేసుకోండి, లేకపోతే ఒక క్లాత్లో వేసుకుని గట్టిగా పిండేసుకుంటే మనకి ఈ పన్నీర్ మాదిరిగా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోండి. వేరొక గిన్నె తీసుకొని గోధుమ పిండి వేసుకుని గోధుమ పిండిలోకి ఇక్కడ నేనైతే ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నానండి. ముందుగా గోధుమ పిండిలో కొంచెం ఉప్పు వేసుకుని బాగా కలిపేసుకోవాలి. పిండిలో ఉప్పు కలిసిన తర్వాత నీళ్ళు అలాగే ఒక చెంచా వరకు నెయ్యి వేసుకుంటున్నానండి. ఇప్పుడు పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం విరిగిన పాలతో స్టఫింగ్ అనేది రెడీ చేసుకుంటున్నాము. అందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక చెంచా వరకు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకుంటున్నానండి. వెల్లుల్లిని ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుందండి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మనకి ఉల్లిపాయ ముక్కలు కూడా ఎక్కువసేపు వేగాల్సిన పని కూడా లేదండి. ఉల్లిపాయ ముక్కలతో పాటు సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోండి. టమాటా ముక్కలతో పాటు కొంచెం ఉప్పు, అలాగే పావు చెంచా జీలకర్ర పొడి, అర చెంచా వరకు ఇక్కడ నేను మిరి రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నానండి. ఇంట్లోనే తయారు చేసుకున్న రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఎండుమిరపకాయల పొడి వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆ విరిగిన పాల మిశ్రమం ఉంది కదా, ఈ పాల మిశ్రమాన్ని ఈ విధంగా నలిపేసుకుని ప్యాన్లో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకుంటే మనకు ఆ మసాలా మొత్తం చక్కగా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఇక్కడ నేను మైనేజ్ వేస్తున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి. మైనేజ్ ప్లేస్లో మీరు చీజ్ వేసుకోవచ్చు. మైనేజ్ వేసుకున్న చీజ్ వేసుకోవచ్చు. చీజ్ లేకపోతే ఉట్టి మైనేజ్ అయినా వేసుకోవచ్చు. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని చిన్న చిన్న చపాతీ మాదిరిగా తయారు చేసుకోవాలి. పొడి పిండి వేసుకొని ఇక్కడ నేను తయారు చేసుకుంటున్నానండి.
ఇలా తయారు చేసుకున్న ఈ చపాతీలోకి మనం స్టఫింగ్ రెడీ చేసుకున్నాం కదా విరిగిన పాలతో, ఈ స్టఫింగ్ని చపాతీలో పెట్టేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు, టమాటాలు, క్యాప్సికమ్ అనేది మరీ వేగాల్సిన పని లేదండి. వేగితేనే బాగోదు, కొంచెం పచ్చిగా ఉంటే మనకి చక్కగా ఈ పిజ్జా తిన్నట్లు ఉంటుందన్నమాట. ఇప్పుడు చుట్టూ ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకొని కొంచెం మంచిగా షేప్ రావడానికి ఈ విధంగా ఫోర్క్ స్పూన్ సహాయంతో ఇలా ప్రెస్ చేసేసుకుంటున్నాను. స్పూన్ సహాయంతో రెండు వైపులా చక్కగా ప్రెస్ చేసుకుంటే మనకి కజ్జికాయ మోడల్లో ఉంటుందండి. మీరు కావాలంటే ఈ స్నాక్స్ని మనం డీప్ ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేకపోతే పెన్నెం పైన అయినా కాల్చుకోవచ్చు. నేనైతే ఇక్కడ కేవలం పెన్నెం పైన మాత్రమే చపాతీ మాదిరిగా కాల్చుకుంటాను. పెన్నెం పైన కాల్చేటప్పుడు కాకపోతే నూనె కాకుండా నెయ్యి వేసుకుని, లేకపోతే బటర్ ఉంటే బటర్ వేసుకుని కాల్చుకోండి, చాలా కమ్మగా ఉంటాయి. తినేటప్పుడు కొంచెం మైనీస్ అయినా లేకపోతే మళ్ళీ టమాటా కచప్ కానీ వేసిస్తే చాలు, చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారండి, అంత కమ్మగా ఉంటాయి. మరి మీ అందరికీ విరిగిన పాలతో తయారు చేసుకున్న, అది కూడా గోధుమ పిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ స్నాక్స్ రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.